కొమురం భీం జిల్లా ఆసిఫాబాద్ మండలం గోవింద్పూర్ గ్రామ సమీపంలో పులి అడుగులు కనపడటంతో గ్రామస్తులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. దీంతో ఫారెస్ట్ అధికారులు అక్కడికి చేరుకొని పులి అడుగు జాడలు ఉన్న స్థలానికి వెళ్లి పరిశీలించారు. అవి పులిపాద ముద్రలు అని నిర్ధారణ చేసి ఏ ప్రాంతంలో సంచరిస్తుందో అని ఆరా తీశారు. పులి వయసు సుమారుగా 3 సంవత్సరాలు ఉండవచ్చని, సుమారుగా 200 కేజీల బరువు ఉంటుందని అధికారులు తెలిపారు. అనంతరం అటవీ శాఖ అధికారులు కేస్లాపూర్, గోవింద్పూర్ ప్రజలను అప్రమత్తం చేశారు. 3 రోజుల వరకు పంట పొలాలకు, పశువులను మేపడానికి వెళ్లకూడదని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
పైసలు ఇస్తాం, కానీ ఏం ప్రాబ్లం లేదు. కానీ మీరు కూడా గొడ్లు బిడ్లు కూడా ఇటు ఇడవకండి పొద్దున్న.
ఏదో మన గొడ్లు అటు పోయినాయి కదా అని చెప్పేసి అని ఆ గొడ్లకు ఎంబడి మీరు పోకుర్రి. కాబట్టి ఎవరు కూడా సాహసం అనేది చేయకండి. అటువాటికి వెళ్ళి మలమూత్రాలు అనుకుంటాను, ఇది మీరు అక్కడ ఇసుక కాడ ఇసుక దూరుదామని చెప్పేసాను, ఆ వాటర్ దగ్గరికి ఏదైనా లాటరీ అని చెప్పేసి మాత్రం వెళ్ళకూర్రి, ఓకేనా?
వెళ్ళకండి,
చూసుకోవాలి, ఓకేనా? దాని గురించి వచ్చిన పొద్దున 5, 6 వరకు ఇటు దాటేసింది, అటు ఇటు మన వైపు వచ్చింది.
పోకండి.
మన ఉంది కదా టెంపుల్ ఉంది కదా, హనుమాన్ టెంపుల్.
నైట్ పూట కూడా బయట వెళ్ళొద్దు ఎవరు కూడా నైట్ పూట. పక్కనే ఇంకా ఏ ఊరు ఉంది?
9494
దూరమేనా?
027575.
దూరం ఉందా సార్? దూరం ఉందా? దూరం ఉంది. ఈ పెద్ద బాబు ఒడ్డు దాకా ట్రాకింగ్ చేస్తూ వచ్చినాం. వచ్చినాక ఇక్కడ పగ్మర్ మనకు కనిపించింది. కానీ ఇది పెద్ద బావుకి ఒడ్డుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకు పగ్మర్ మళ్ళీ కనిపించలేదు. అయితే మనం ఏం ఎవిడెన్స్, మనకు ఎవిడెన్స్ ద్వారా ఏం కనిపిస్తుంది అంటే ఈ వాగు దాటచ్చు ఇవతల. ఇప్పుడు చీకటి అయింది, ఇప్పుడు ఏం మనం చూడాలి, ఏం చేయలేం. రేపు మళ్ళా పొద్దున 6 తర్వాత నా టీంతో సహా మళ్ళీ ఈ రెబ్బెన పక్కన రెబ్బెన రేంజ్, మళ్ళీ కాగజ్నగర్ రేంజ్ అందరూ కూడా వస్తారు. వచ్చినాక మళ్ళీ ట్రాకింగ్ చేస్తాం. అయితే మీరు ఏం చేయాలి ఈ లోపు అంటే కనీసం ఒక 2-3 రోజులు ఎట్లయితే మళ్ళీ రేపు పొద్దున మనం అప్డేట్ 18 చెప్తాం. 2-3 రోజుల దాకా మీరు ఈ పెద్దవాగు దిక్కు కానీ కాటన్ మీరు వేసినారు కదా చేను దిక్కు పోవద్దు 2-3 రోజుల దాకా. కొంచెం జాగ్రత్త పాటించాలి. ఎట్లయితే మనకు ఆ పగ్మార్కు చూస్తే ఈరోజు పొద్దున్న 4 నుంచి 5 గంటల ప్రాంతం మార్నింగ్ పూట దాటినట్టు ఈ ఏరియా ఇది వెళ్ళిపోతుంది. ఎట్లయితే ఒక జాగాలో ఆగది, కానీ మన జాగ్రత్త మనం పాటించాలి. ఒక 2-3 రోజుల దాకా మనం ఎవరు కూడా పోవద్దు, కరెంట్ వైర్ పెట్టకూడదు. తర్వాత పాయిజన్ గీజన్ ఇప్పుడు ఎట్లయితే మీకు తెలిసిందే ఆ కాగజ్నగర్లో మొన్న ఇన్సిడెంట్ జరిగింది, అట్లా ఎవరు కూడా చేయకూడదు. మీరు దయచేసి మీకు ఎందుకు చెప్తున్నాం అంటే అలాంటి విషయం జరగద్దు. పాయిజన్ కలపడం కానీ వాటర్లా లేకుంటే ఏదో జంతువులు చనిపోయి ఉంటే దానికి పాయిజన్ వేయడం కానీ, తర్వాత కరెంట్ వైర్ పెట్టడం కానీ ఇలాంటివి ఏం చేయకండి. ఇంకా 2-3 రోజులు ఎవరు కూడా పోకండి ఇటు. ఎందుకంటే ఎట్లయితే వెళ్ళిపోతుంది, ఎట్లయితే మనం మధ్యాహ్నం దాకా చెప్తాం, అంతలోపు పొద్దున్న పూట మీరు ఈ పెద్ద వాగు ఒరే దిక్కు మాత్రం పోవద్దు. జాగ్రత్త పాటించాలి అందరూ. ఎందుకంటే మన ప్రాణంకి మనం ఫస్ట్ కాపాడుకోవాలి. చెప్పడానికి బాధ్యత ఫస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. సార్ కూడా అందుకోసమే సిఐ సాబ్ కూడా తీసుకొచ్చినాం. అందరూ కొంచెం మనకు సపోర్ట్ చేయాలి, కోఆపరేషన్ ఇవ్వాలి. మీరు మాత్రం రేపు ఇటువైపు మాత్రం పోవద్దు, ఇక్కడనే ఉండండి. ఒక రోజు అటు పోకుండా కొంచెం ఇప్పుడు ఏం అంతగానో పని ఏం లేదు కదా, పత్తి చేనులు ఉన్నదా ఉంటే కూడా కొంచెం ఒక రోజు ఆగండి. సో మేము మళ్ళా మధ్యాహ్నం సాయంత్రం దాకా చెప్తాం. ఇటువైపు మూమెంట్ ఎట్లా కూడా పోవచ్చు, అటువైపు కూడా పోవచ్చు. ఏ వైపు మూమెంట్ ఉన్నది ఆ వైపు మనం చెప్తాం. అంతవరకు మీరు మాత్రం ఈ జాగ్రత్త మీరు పాటించాలి. అందుకోసమే మా.